పెదవడ్లపూడిలో mangalagiri ఆర్యవైశ్య సంఘాల సమాఖ్య ఆధ్వర్యాన కార్తీక వన సమారాధన మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘాల ప్రముఖులు శంఖ బాలాజీ గుప్తా, మద్దుల శివశంకర ప్రసాద్, గుడిపాటి రమణ, కొలిశెట్టి రాము, వక్కలగడ్డ ప్రసాద్, చీదెళ్ల వాసు, ఆర్యవైశ్య మహిళా నాయకురాళ్లు మాజేటి మీనా, నేరెళ్ల పద్మజ, చెరుకూరి వర్ధని, కొనకళ్ల దీప్తి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మరి ఆర్యవైశ్య సంఘాల తరపున గత 50-60 సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాలు మా పెద్దలందరూ మొదలుపెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా ఆఖరి ఆదివారం నాడు మేము ఈ కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. దాదాపు ఒక 2000 మంది ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా mangalagiri నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి ఈ కార్యక్రమాల్లో పాల్గొని జయప్రదం చేస్తున్నందుకు ముందుగా వారికి ధన్యవాదాలు. ఇన్నాళ్ళు కూడా మా అందరికీ సహకరిస్తూ మీరు ఎటువంటి ఏ కార్యక్రమాలు చేసినా మేమందరం సహకరిస్తామని చెప్పడం, మరి mangalagiriలోని ఆర్యవైశ్య పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాలను జయప్రదం చేస్తున్నందుకు ముందుగా వారికి మా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈ రోజున పవిత్ర కార్తీక మాసం ఆఖరి ఆదివారం. ఈ సందర్భంగా mangalagiri పట్టణ ఆర్యవైశ్య సంఘాల సమైక్య గౌరవాధ్యక్షులు శంకా బాలాజీ గుప్తా గారి ఆధ్వర్యంలో మరి ఎంతో కన్నుల పండుగగా ఈ కార్యక్రమం నిర్వహించబడుతున్నది. ఈ కార్యక్రమానికి mangalagiri పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులు, ఆర్యవైశ్య ముద్దుబిడ్డలు అందరూ కూడా వారి యొక్క ఫ్యామిలీలతో హాజరై జయప్రదం చేశారు. వారందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలు తెలుపుకుంటున్నాను.
పెదవడ్లపూడి డిబిఎన్ గార్డెన్లో మాచర్ల వారి కార్తీక వన సమారాధన మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో మాచర్ల ప్రముఖులు మాచర్ల సుధాకర్, వెంకటేశ్వరరావు, వెంకటగిరి సుందర్రావు, ప్రభాకర్రావు, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మా మాచర్ల వారి mangalagiriలో మన మాచర్ల వారి వంశీయుల 23వ వన సమారాధన మహోత్సవం జరుగుతున్నది. కావున ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ పిల్లలతో, కుటుంబ సభ్యులతో ఆహ్లాదకరంగా జరుపుకోవడం జరిగినది.
సంవత్సరాల నుంచి మాచర్ల వారిది కార్తీక వన సమారాధన అనేది జరుగుతూ ఉన్నది. ప్రతి సంవత్సరం మంచి పిల్లలతో కూడా మంచి కార్యక్రమాలు జరిపిస్తూ ఉన్నారు. బాగా జరుగుతూ ఉన్నది ప్రతి సంవత్సరం.
దేవర గణపతి.
గణపతి కౌతం ప్రసన్నవదనం.
కార్తీక వన సమారాధన కార్యక్రమాలలో భాగంగా పురుషోత్తమ మహర్షి గోత్ర వంశీయులు సోమలవారి మూడవ వన సమారాధన కార్యక్రమం mangalagiri పట్టణంలోని నాంచారమ్మ చెరువు ప్రాంగణంలో జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి జ్ఞాపికలు ఇవ్వడం జరిగింది. తదనంతరం పిల్లలకు, స్త్రీలకు వివిధ రకాలైన ఆటల పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సోమల వంశానికి చెందిన ఆడపిల్లలు కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి సోమల అజయ్, సోమల అయ్యప్ప, సోమల మణి, సోమల చంద్రశేఖర్, సోమల రమేష్ తదితరులు పాల్గొన్నారు.